పిల్లోట్ల గ్రామ రైతు భరోసా కేంద్రంలో కౌలు రైతు కార్డులపై అవగాహన సదస్సు, మండల వ్యవసాయ శాఖ అధికారి రామమ్మ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం మాచవరం మండల పరిధిలోని పిల్లోట్ల గ్రామ రైతు భరోసా కేంద్రంలో వ్యవసాయ శాఖ మరియు రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో కౌలు రైతు కార్డులు అనగా సిసిఆర్సి కార్డులపై అవగాహన సదస్సును గురువారం సాయంత్రం ఐదు గంటల సమయంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ శాఖ అధికారి రామమ్మ మాట్లాడుతూ, గ్రామంలో ఉన్న ప్రతి కౌలు రైతు ఓనర్ అంగీకారంతో కౌలు రైతు కార్డును తీసుకోవాలని కోరారు. ఈ కార్డు యొక్క కాలపరిమితి పదకొండు నెలలు మాత్రమే ఉంటుందని, ఈ కార్డు ఉపయోగించి విత్తనాలు, ఎరువులు, రాయితీ, ఇన్పుట్ సబ్సిడీ, పంట బీమా, పండించిన పంటకు మద్దతు ధర లభిస్తుందని తెలియజేశారు. అదేవిధంగా భూ యాజమానుల యొక్క హక్కులకు ఎటువంటి భంగం కలగకుండా కేవలం పంటపై మాత్రమే కౌలు రైతుకు హక్కు ఉంటుందని, భూమి మీద ఎటువంటి హక్కు కౌలుదారికి ఉండదని భూమి యజమానులకు తెలియజేశారు. అలాగే కౌలు రైతు కార్డు కావాల్సిన వారు భూ యజమాని యొక్క పాస్ పుస్తకం జిరాక్స్, ఫోన్ నెంబరు, అలాగే కౌలు రైతు కార్డు యొక్క passport size photo, Aadhaar card, phone number, application ఫారంతో గ్రామంలోని గ్రామ రెవెన్యూ అధికారికి లేదా వ్యవసాయ సహాయకులకు అందించాలని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు వ్యవసాయ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.